టెక్కిల్ టెక్కిల్ కా
నెక్స్ట్ ఒకరి తర్వాత ఒకరు ఆడాలి. Good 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 Yashu, super Yashu, good girl. దగ్గర దగ్గరికి పెట్టపోయినా పర్లేదులే, అలా అయినా పెట్టచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క లెవెల్లో ఆడతారు గేమ్స్. నువ్వు త్రీ సెట్స్ చేసావా? త్రీ త్రీ గ్లాసెస్తో? Yashaswitha face show me face. Yashaswitha అలా కాదు,
ఒక క్లాస్ టెరెస్ లో అవుతుంది,
సెంటర్ సెంటర్ సెంటర్.
ఒక టెరెస్ లో అవుతుంది బట్టమ్మా.
అంతే అంతే అంతే. Super super Yashu, super good girl.
తీసే ఆ Glass, ఆ గ్లాస్
ఆ glass extra. Okay done. Next game ఏం ఆడతారు యశు?
నేను నేను
నెక్స్ట్ గేమ్ ఏం ఆడతారు? ఇది ఇదే ఆడిద్ది ఇంకో గేమ్ పెట్టు, నేను కూడా వస్తా. అలా కాదు, సరే ఆగు, మేమిద్దరం. సరే చూడు యశ్, నువ్వు నన్ను తీయద్దు, ఒక్క నిమిషం దాన్నే తీస్తా.
నేను లైవ్ తీయను, నేను తీయను, చేతులు మాత్రమే.
సరే పట్టు, నన్ను తీకే. Yashu two glasses, only two glasses. Give me one glass. Okay.
కొంచెం దగ్గరికి రండి, కనిపించట్లేదు. యశ్ కొంచెం ముందుకు రండి ఇద్దరు. పెద్దమ్మ మీ ఇద్దరు బ్యాంగిల్స్ కనిపిస్తున్నాయి.
పడేయకూడదు తల్లి, ఇలా ఆడాలి. పడేయకూడదు, ఇలా పెట్టాలని చెప్పాను. మూవ్ చేయాలి, ఇలా ఇలా మూవ్ చేయాలి.
వాట్ అయిపోయినా కొబ్బరి పండాలు వానకి కనబడితే బాగుంటాడే, బాగుంటాడు కాదు.
ఇప్పుడు ఇలాగా ఇలాగా. కొబ్బరి బొండాలు పడితే మనం అందరం తాగుదాం కదవే.
చూడండి ఎలా ఆడుతున్నారు ఇద్దరు.
నెక్స్ట్ ఈఫిల్ టవర్ కట్టాలి, ఇలా కట్ట.
ఈఫిల్ టవర్ కడుతున్నారు చూడండి.
అలా కాదు,
పలేసింది పలేసింది.
యశు నీ ఫేస్ కనిపిస్తుంది యశు.
కనబడతాయి.
కల్చోలు కల్చోలు ఉంది.
సరే నెక్స్ట్ ఎవరు వస్తారు ఇంక గేమ్
నేను
నేను నేను నేను నేను నేను నేను ఎక్కు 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 ఎక్కు.
ఆడడానికి?
ఉప్పు అంట. ఏది తమ్ముడిని ఉప్పు ఎక్కించుకుంటున్న చే అక్క
నేను నేను కూడా.
ఎక్కించుకో. అమ్మో ఈడు తమ్ముడా అన్నయ్య. లేగేసి చూద్దాం, నరాలు పట్టేస్తాయి యశు. సాయి ఒకసారి దిగు. యశు ఒకసారి లేపండి, ఇక్కడే నుంచోండి, ఊరంతా తిరక్కండి. వాణ్ణి లేపు, ఎత్తుకో.
ఎత్తుకో.
ఎత్తుకోవాలి ముట్టికెళ్ళ.
అలా చెప్పద్దు. ఏంటి
ముద్దు నలిగిందిలే, ముద్దు చితికిందిలే.
ఎస్ కాశీ ఎత్తుకో.
వద్దు వద్దు
ఎక్కడ ఎక్కడ తగిలింది?
ముద్దుకి ముద్దుకి
మధ్యలోనా, సెంటర్లో ఇక్కడ?
పెద్దమ్మ
బాయ్.
ఎత్తు, ఒక్కసారి ఎత్తు. జాగ్రత్త, రోజు ఎత్తుకుంటున్నావు. అంతే, దించే దించే దించు, చాలు. కూర్చోండి కూర్చో కూర్చోండి.
అలే ముద్దు తగిలిందా?
ఇప్పుడు సాయి గడి గ్లాసెస్ ఇవ్వండి. ఎలా ఏడుస్తున్నాడు చూడండి సాయి గడు.
అయ్యో అయ్యో కళ్ళ మండి లాక్కొని ఏడుస్తున్నారు.
ప్లీజ్ రామచంద్ర
యశు ఉండొచ్చు కొంచెం సేపు.
ఏ తగల, నువ్వు వేషాలే కదా, తగల తగల తగలేదు.
ఎవరో లైవ్ లో ఉన్నారు సాయి, నీ ఏడుపిని వెళ్ళిపోతారు సాయి.
అయ్యో కొంచెం పది రూపాయలు కనపడుతుంది అంటున్నారు. అయ్యో
సాయి నీ పళ్ళు చూసి ఏడుస్తా చూస్తే నవ్వుతారు సాయి, నువ్వు ఏడుతున్నావని.
అట్లే నేను ఆడుతున్నా.
అదిగో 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 పెద్దమ్మ.
సాయి ఆడుతున్నాడంట ఇప్పుడు చూడండి.
యశు జరుగు జరుగు జరుగు, ఫేస్ పైకి పెట్టుకో.
చేసింది
ఏమి కడుతున్నావు సాయి? ఏం కడుతున్నావు సాయి?
నువ్వు కూడా అక్కడ ఉండిపో, నువ్వు వాడి పక్క కాదు కాదు సాయి సాయి అక్క నీ పక్కన ఉంటది, కూర్చో.
నీకెందుకు? నీ పన్నునా? నీ తలనా?
మళ్ళీ నువ్వు చిన్నపిల్లడు అని చెప్పి గైడ్ లైన్స్ వచ్చి. ఏహే ఆ యశక్క కట్టినట్టే కట్టావా? ఏ సునీత హాయ్, మా ఫ్రెండ్. మీకు వర్షం పడిందా, వెళ్ళిపోయిందా, వాన పడడం తగ్గిపోయిందా? ఇప్పుడు దాకా యశు ఆడింది, అప్పుడు నువ్వు రాలేదు, ఇప్పుడే వచ్చావు నువ్వు. ఇది ఫస్ట్ ఫస్ట్ స్టెప్ అనుకో. Next next Sai yes second అదే. నెక్స్ట్ మళ్ళీ పెట్టు.
తెస్తున్నాను.
ఉండు ఉండు, దాని పక్కన వాడికి పక్కన వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
నాకు
సాయి పెట్టేసి గో చూడు, బ్లోయింగ్ చేయి, బ్లోయింగ్ గేమ్ ఆడు.
ఊరేసి మళ్ళా పెట్టా.
ఇది ఇంకా అయిపోయింది, వేరేది.
నేను ఇంకొకటి ఉందిగా మళ్ళా టవల్.
వీఫుల్ టవర్, వీఫుల్ టవర్ పైనుంచి ఊదుకుంటూ వచ్చాడు.
ఒక్కొక్క
ఒక్కొక్కటి ఊదాలి. One two three. ఓయ్ గ్రేట్. ఏ అవి కదలట్ల సాయి. పడిపోయాడు పడిపోయాడు పడిపోయా.
టవల్ టవల్
ఇప్పుడు నేను బెస్ట్ నేను కడతాను పెద్ద
టవల్.
మాకు ఇప్పుడే తగ్గిపోయింది వాన.
అయ్యో
నేను
నేను ఆడతా.
గో వాడైపోయాక నువ్వు, వాడైపోయాక నువ్వు ప్లీజ్,
ఇంకా నేను
వాడైపోయాక నువ్వు యశు.
నేను
నువ్వు తర్వాత ఆడైపోయిన తర్వాత.
షో ఒక్క సెకండ్,
ఇవ్వు.
తొందరగా కంప్లీట్ చేయాలి. Where is Yashu?
ఇలా పెట్టు తొందరగా.
Yashu దాన్ని చూపించాలని తోసేసింది నన్ను.
ఆట మీకు నీకుండలే
అవి ఇది అయిపోయాక నువ్వే. ఇందాక ఆడావుగా నువ్వు యశు. నాన్న
ఏచో ఉపయోగం నీకుండలే. ఏ కింద పడుతుంది. ఆగచ్చు.
లైవ్లో ఎవరెవరు ఉన్నారో కామెంట్ చేయండి. యశు ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగు యశు. టూ ఫన్నీయా?
మాకు
టూ ఫన్నీ అంట సాయి, నువ్వు ఫన్నీ క్రియేట్ చేస్తున్నావంట.
కిందది కొంచెం లూజ్ గా ఉంది, పైన ఇది కూడా.
Very good, congratulation.
ఇప్పుడు నేను
ఇంకొకటి ఇంకొకటి కట్టునా?
ఇంకొకటి ఏంటిది?
ఇంకొకటి నాకు
అయిపోయిందిగా ఫైవ్ గేమ్స్.
నాకు ఇంకొకటి ఉంది. ఊరిలో ఒకటి ఉంది కదా,
ఊదేది ఊదేసంగా
సరిపోయిందా?
ఫైవ్ గేమ్స్ అయిపోయినాయి.
ఇంకొకటి ఇంకొకటి
అడిగి ఇంకొక గేమ్ తెలుసంట.
అడిగా
ఏం తెలుసు ఇంకొకటి?
అయిపోయింది, అది కూడా ఆడేసాం సాయి మనం.
నేను లే నేను నేను కాస్వి నేను లే లే.